అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం ఓ పవిత్రమైనటువంటి పుణ్యస్థలం. కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం పూజిస్తూ ఉంటారు. అలాంటి దేవాలయాన్ని అపవిత్ర చేయాలనే ఉద్దేశంతో భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో 100 ఆవులు చనిపోయాయని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు. ఈయన గత ప్రభుత్వం టైంలో అదొక నల్లరాయి, ఒక చెప్పి సిరితే ఏమైపోద్ది అని చెప్పి మాట్లాడే ఈయన ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడడం చాలా దురదృష్టకరం. మళ్ళీ అసత్య ప్రచారాలకి తెరలేపుతూ ఉన్నారు. అక్కడ 2660 ఆవుల్ని జియో ట్యాగింగ్ చేస్తూ 260 మందిని వాటి పోషణ నిమిత్తం టీటీడీ బోర్డు నియమించడం జరిగింది. గతంతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి అలాగే బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయిన తర్వాత అన్ని రకాల వసతులు తిరుపతిలో కల్పిస్తూ ఎటువంటి అపవిత్రతకు గురి కాకుండా ఉండడం కోసం అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటూ నిత్యం పర్యవేక్షిస్తూ తిరుమల తిరుపతిని అంగరంగ వైభవంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. గతంలో సింహాచలంలో గోవులకు మేత వేయక, సరైన సంరక్షణ లేక రోజు గోవులు చనిపోతూ ఉండే. మరి ఈరోజు అది మర్చిపోయి ఏదో వయసు అయిపోయిన తర్వాత ఏ జీవైనా సరే వయసు అయిపోయిన తర్వాత అనారోగ్యం బారిన పడి చనిపోవడం సహజం. సహజ మరణాలకి గోవుల్ని పోస్ట్ మార్టం చేయలేదని చెప్పి మాట్లాడడం దురదృష్టకరం. ఏదైనా యాక్సిడెంట్లుగా ఒక మనిషి అయినా గోవు అయినా యాక్సిడెంట్గా చనిపోయినప్పుడు మాత్రమే పోస్ట్ మార్టం చేస్తారు. అలాంటిది చనిపోయిన ఆవులకి పోస్ట్ మార్టం కూడా చేయలేదని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, మీరు తిరుపతిని సర్వనాశనం చేసి అపవిత్రత చేసి తిరుపతిలో టికెట్లను కూడా అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చి మీరు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం కోసం మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని చీకొట్టే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతికి పూర్వవైభవం తీసుకొచ్చి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పిస్తూ గోవుల్ని సంరక్షిస్తూ ఈరోజు భక్తులందరూ కూడా ఆ గోవుల దగ్గరికి వెళ్ళి అప్పటికి ఇప్పటికీ గోవులు చాలా ఆరోగ్యంగా ఉంటున్నాయి, గో సంరక్షణ బాగా జరుగుతుంది, ఇక్కడ గోవులను బాగా కాపాడుతున్నారని చెప్పి భక్తులు ఆ నోట ఈ నోట కూడా అక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా గతానికి ఇప్పటికీ అప్పుడు వెళ్ళిన భక్తులు ఇప్పుడు కూడా చాలామంది తిరుపతికి వెళ్తున్నారు. వాళ్ళందరూ కూడా బేరీ చేసి చూస్తున్నారు. లడ్డు కల్తీ చేశారు, టికెట్లు అమ్ముకున్నారు, పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రత చేశారు. మీరు ఈరోజు వెంకటేశ్వర స్వామి గురించి కానీ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కానీ మీరు మాట్లాడడానికి కూడా అర్హత లేని వ్యక్తులు అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.